హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం ముగ్గురము. సంతన్న వెనకాల కూర్చున్నాడు, మధ్యలో సందీప్ అన్న, తోలేదు నేనే. ఇక పోతాం, అక్కడికి పోయినాక ఇంకొద్దిగా వీడియో పెడదాం chudandi దోస్తులు.
చూడండి ఫ్రెండ్స్, మా బండి దడదడ అంటుంది, మా బండి దడదడ అంటుంది.
మనమైతే మనమైతే
petrol అయిపోయింది కావచ్చు. చౌకు పట్టు బ్రో, చౌకు పట్టు.
పడతా పడతా తర్వాత కొంచెం సేపు అయినాక ఇంకా కాలే పోతాంది ఫ్రెండ్స్.
ఇక్కడ చౌకు పట్టే అంత కాలేదా?
petrol అయిపోతే మా సంతన్న ఉన్నాడు అనే ధైర్యంతో పోతున్నా నేనైతే.
ఎందుకంటే నూకనీకి కావాలి కదా, ఎందుకంటే అమ్మో
నూకడానికి ఇద్దరు ఉన్నారు కాబట్టి తోలుతున్నా, లేదంటే తోలకపోతుండే ఫ్రెండ్స్.
దడదడ అనుకుంటా మా ammama intiki పోయి రావచ్చు ఫ్రెండ్స్. నా బండి అట్లాంటిది ఫ్రెండ్స్,
పోతే అన్న నిజం ఇక పెద్దదంటే పోతా.
పోవచ్చు ఫ్రెండ్స్. ఓ చౌకట్టు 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 చౌకట్టు, గుంజు గుంజు గుంజు.
బండి నూకుతాం ఫ్రెండ్స్ ఇప్పుడు.
నేను దిగాను ఫ్రెండ్స్, ఇది దిగాలట ఫ్రెండ్స్. బండి అయితే ఇక్కడ ఆగిపోయింది, సెల్ఫ్ అయితే కొడుతుండు.
చౌకు పట్టినావారా అసలు?
దోస్తులు బండ్ల petrol అయిపోయినట్టు మా సంతన్నని ఇప్పుడు నూకమంటాం బంక్ దాకా లేతలేదు బండి.
నేను కూర్చుంటాను, నేను దిగోట్రా
సంతన్న అయితే ఇప్పుడు కిక్కు కడతారంట, కొట్టాను నిల్చోబెట్టాలి వీడియో. దోస్తులు మా సంతన్న అయితే ఇప్పుడే కిక్కు కొడతాను, petrol అయిపోతే బండికి. దూరం పెడతాం.
Take your seat.
రేసి వద్దా ఇట్లా కొట్టినప్పుడు
ఇయ్యాలే. ఓ పిచ్చోడా పిచ్చోడా ఇడు.
అసలు కీ ఆన్లు ఉన్నాయారా ఫస్ట్?
ఒకటి ఒకటి ఈ ఆన్లోనే ఉన్నాయి.
కీ ఆన్లు ఉన్నాయారా?
ఇక సెల్ఫ్ ఇక లేపుతా లేస్తలేదు.
చౌకు మొత్తం పెట్టిండు నాకుంది.
మొత్తం గుంజాను, ఇంకా గుంజితే కూడా వస్తుంది.
నిమిషం రేసి
ఇచ్చిన
ఇక లాస్ట్ పని చేయాల్సిందే ఇక.
దోస్తులు
ఇంట్లో ఉన్నావు, ఇంట్లో పండుకున్నావు అని లేపి మరి పట్టుకొచ్చి
ఇంట్లో పన్నుని లేపుకొచ్చినాం దోస్తులు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోదామని చెప్పేసి.
కాలు నొత్తది ఎందుకు, అది స్టార్ట్ కాదు ఇక,
దారి మధ్యలో బ్రెడ్ ప్యాకెట్ కూడా
వీని చేతిలో స్టార్ట్ అయ్యేది పట్టుకో.
స్టార్ట్ కాదు.
కొన్నాడు. ఇది డిక్కీలో పెడదాం అందులో. ఇంకా సంతన్న
ఏ ఏ
సంతన్న బస్సు కష్టపడతాడు దోస్తులు బండి చాలు చేయడానికి.
వేరే లెవెల్ యాక్టింగ్ బ్రో. అది చాలా కాదు, ఎంత చెప్పాలి అలా petrol లేదు ఎట్లా చాలా అవుతుంది.
చాలా చేసి చూపెడతా.
చూపెట్టు అయితే మేము చూపెడతాం మరి.
అరే కాలు గుంజుతారా
మరి ఏం చేస్తాం మరి, కొడతా అంటాడు.
బాగా నెట్టుకోపోదాం.
బాగా నూకుదాం బాగా.
లే ఆపు.
ఆగు, ఆగు.
ఈ గీ మల్తాపూర్ దాకా గీసుకుంట దాకా నెట్టుకోపోతే అయిపోతుంది.
నువ్వు కూర్చోనండి, నేను నెడతా అన్న. నేను నేను కూర్చుంటా, నెడుతుందా అన్న.
ఒక నిమిషం ఆగు. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది చూడు. Ready steady one two three.
ఎక్కండి ఎక్కండి ఎక్కండి.
ఏ ఏ ఏ ఏదల్లా
సెల్ఫ్ నాకు పోదే సెల్ఫ్.
సెల్ఫ్ మోటార్ పోతుంది,
చూడండి ఫ్రెండ్స్, ఈ తాళం తీ ఫ్రెండ్స్, ఈ తాళం తీసుకొని
బండి మీద నుంచి కింది దిగాలి దోస్తులు.
అలా పెట్టు ఫస్ట్ అది. ఏయ్ గద్దీసినావు రా నువ్వు.
నేను petrol క్యాప్ ఓపెన్ చేస్తాను దోస్తులు. బండిని అయితే petrol మెయింటైన్ చేస్తాను దోస్తులు.
అరే
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
సంతన్న కోసమే petrol ఆపినాం మేము
అది అలా పెట్టు, ఇల్లు ఎందుకు పెడతాను? అటుండి కొట్టాలంటే కొట్టకపోతే కదా.
నేను చెప్తా కదా కాలు ఎక్కడ రావాలి
దోస్తులు. petrol అయితే మెయింటైన్ చేసుడు, అందరు మెయింటైన్ చేయాలి, లేదంటే సంతన్న లెక్క అవుతుంది.
ఏం శకలు పడాలిరా.
ఇప్పుడు చాలా చేస్తాడండి.
ఇప్పుడు చాలు చేసినా కూడా చాలు కాదు,
ఇంకొక
ఇప్పుడు చాలు చేసినా చాలు కాదు.
ఈ లోపల పెట్టాను అన్న బాటిల్
లోపల పెట్టు.
డిజైన్ వర్క్ అయింది. కొట్టాలన్నా కాదు
ఇది కాదు సెల్ఫ్ కొట్టాలి. స్టార్ట్ అయింది.
ఎక్కువ ఇక.
ఎక్కాలనా
ఏ వాడు చూస్తుంటే మనకు చూసారాదు.
మీకు సరే. ఓకే దోస్తులు, ఇప్పుడైతే స్టార్ట్ చేసిండు సంతన్న. ఇక బయలుదేరుతాం ఇక అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
నేనే నారా వెనక కూర్చున్నా.
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి నుంచి అయితే ఇప్పుడే బయలుదేరినాం, ఇంటికి అయితే pothunam. ఇక మా సంతోష్ అన్న అయితే వెనకాల కూర్చున్నాడు. ఇక స్పెట్స్ పెట్టిండు, టోపీ పెడతాడు. ఇక
Model, super model.
వెళ్తున్నాం దోస్తులు బండి మీద. బాయ్ దోస్తులు.